Ameenpur Municipal పరిధిలోని బీరంగూడ శివాలయ ప్రాంగణంలో దాదాపు ఒక 5000 గజాల స్థలంలో ఇక్కడ నిర్మాణాలు చేపడతా ఉన్నారు. ఈ నిర్మాణాలు అన్నిటి కూడా ఏ విధంగా పర్మిషన్లు వచ్చినాయి, ఏ విధం అనేది మేము కూడా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇది గతంలో సర్వే చేసినప్పుడు ఇది 2 లేఅవుట్లుగా చేయడం జరిగింది. ఒక లేఅవుట్ అయితే ఏమవుతుందో ఇక్కడ రోడ్డు యువతల నుంచే లేఅవుట్ ఉంది, అది మళ్ళీ రీలేఅవుట్ చేసి రోడ్డు అవతల వరకు కూడా దీన్ని కన్స్ట్రక్షన్ చేస్తూ 969 survey number, 966, 967 survey number, 3 survey నంబర్లు ఉంటాయి. ఇందులో 966, 967 సర్వే నంబరు యాడ్ చేస్తూ దీన్ని పక్కకున్న 993 సర్వే నంబర్ను కూడా ఎంక్రోచ్ చేస్తూ ఆ నంబర్ ఏదైతే పట్టా నంబర్ ఉన్నాయో ఇంతకుముందు రవీంద్ర గారు చెప్పినట్టుగా ఆ పట్టా నంబర్తో డాక్యుమెంట్లు క్రియేట్ చేసి దాన్ని ప్రభుత్వ ల్యాండ్ కాదు పట్టా ల్యాండ్ అని సంబంధిత అధికారులను మభ్యపెడుతూ ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దీన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వ అధికారులు పూర్తి స్థాయిలో దీన్ని యాక్షన్ తీసుకొని ఇది చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
బీరంగూడ గ్రామ పెద్దలు మరియు గ్రామ ప్రజలు కూడా ఈ బీరంగూడలో ఈ యొక్క దేవాలయం, శివాలయం పరిసర ప్రాంతాల్లో 993 సర్వే నంబరు అద్దు అదుపు లేకుండా, విచక్షణ లేకుండా మొత్తంగా సిగ్గుశరం అన్నీ వదిలేసి కూడా ఈ యొక్క కబ్జాలకు పాల్పడుతున్నారు. సరే, ఓ స్థాయిలో కంప్లీట్ చేస్తున్నాము, అధికారులు వస్తున్నారు, కూలగొడుతున్నారు, కానీ ఎక్కడ కూడా ఈ కన్స్ట్రక్షన్స్ అనేవి మళ్ళీ రీకన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి, ఎక్కడ కూడా కబ్జాలు అవుతలేవు, ఇంకా ఎక్కువ అవుతున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు బీరంగూడ శివాలయం ఆనుకొని దాదాపు 4000 ఎకరాల స్థలం ఇది శివాలయానికి ఆనుకున్నది. 993 ఒక ఉమ్మడి మెదక్ జిల్లాలో ఒక ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం ఇది. మరి ఇంతకుముందు చెప్పినట్టు మహాశివరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా 5 రోజులు 6 రోజులు లక్షలాది భక్తులతో ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తుంటాయి. ఈ దేవాలయానికి స్థలం తగ్గిపోతూ ఉన్నది. దేవాలయాన్ని అభివృద్ధి చేయాలి, దేవాలయాన్ని ఈ యొక్క పర్యాటక ఆధ్యాత్మిక కేంద్రంగా మార్చాలని చెప్పేసి అప్పీల్ చేస్తుంటే పట్టించుకునే అధికారులు, ప్రజాప్రతినిధులు మళ్ళీ ఈరోజు ఈ దేవాలయ స్థలం అంతా కూడా కబ్జా అవుతుంటే నిమ్మకు నీరెత్తుగా ఉండడం దౌర్భాగ్యమైన పరిస్థితి. ఈరోజు మీరంతా చూస్తున్నారు ఈ కడీలు అనేటి గతంలో దేవస్థానం వాళ్ళు ఆనంద్ అని చెప్పేసి అతను ఆ యొక్క దేవాలయ పూర్వీకులు వెంకటేశ్వర దేవాలయం నిర్మించిన వాళ్ళే సర్వే చేయించి ఈ కడీలన్నీ కూడా ఇక్కడ వరకు ఆపారు వాళ్ళు 5 సంవత్సరాల కింద, 10 సంవత్సరాల కింద. కానీ క్రమేణా ఈ కడీలు కూడా తీసి తీసి మొత్తం దానికి నైట్ నైట్ మార్చేసి ఈ యొక్క స్థలాలు సర్వే నెంబర్లు అధికారులు ఏం చేస్తుందో తెలియదు. ఇక జిల్లా కలెక్టర్ గారు, ఇక సంబంధించిన ఈ జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రి, ఇంకా రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి, దయచేసి ఈ తప్పు డాక్యుమెంట్లు ఎవడైతే తెస్తుండో వాడు వచ్చేటోడు ఉట్టికి వస్తలేడు. ఇది చేస్తున్నట్టే ఏదో డాక్యుమెంట్ పట్ట నెంబర్ పెట్టుకొని వస్తున్నాడు, గవర్నమెంట్ ల్యాండ్లోకి వస్తున్నాడు. అమీన్పూర్లో కోకలు అవుతున్నాయి, కబ్జా చేస్తాడు ప్రతి ఒక్కరు కూడా. ఉట్టికి వచ్చేవాడు కబ్జా చేయడు, ఖచ్చితంగా ఒక డాక్యుమెంట్ తెస్తున్నాడు. ఆ డాక్యుమెంట్ ఏంటిది? పట్టా ల్యాండ్ సర్వే నెంబర్ డాక్యుమెంట్ ఉంటుంది, వచ్చేది గవర్నమెంట్ ల్యాండ్లకు. ఇది కోట్లాది రూపాయలు కబ్జాలు అవుతున్నాయి, కోట్లాది భూములన్నీ అన్యాక్రాంతం అయిపోతున్నది. చాలా దారుణమైన విషయం. ఇప్పటికైనా అధికారులు, కలెక్టర్ స్పందించాలి, అధికారులు స్పందించాలి, తక్షణమే ఈ యొక్క కన్స్ట్రక్షన్స్ ఆపేయాలి, ఈ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అమీన్పూర్లో జరిగితే నష్టం జరుగుతుందా ఏమవుతుందో తెలియదు. పేద ప్రజలకు కొంత నష్టపోతారనే ఉద్దేశంతో మా గ్రామస్తులంతా కూడా ఓపికతో మేము అంతా కంప్లీట్ ఇస్తున్నాము. నిజంగా కూడా మరి ఏం జరిగినా పర్వాలేదు, మరి మేము కూడా ముందుకెళ్తాము. ఈ ఖచ్చితంగా ఈ కబ్జాలను ఆపడానికి ప్రయత్నం చేస్తాము. అధికారులు తక్షణమే స్పందించాలి, ఈ కబ్జాలను ఆపడని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ప్రఖ్యాత దేవస్థానమైనటువంటి చాలా ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలోనే. ఇక్కడ శివరాత్రికి మనందరికీ తెలుసు, సుమారు ఒక 4 నుంచి 5 లక్షల జనాభా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. నిత్యం కూడా ఈ రోడ్డు చాలా రద్దీగా ఉంటుంది. మరి ఇది 993 సర్వే నంబర్లో సుమారు ఒక ఎకరకు పైగా మరి ఇక్కడ నిర్మాణం జరుగుతూ ఉంది. దీని బిల్డర్లు ఎవరు ఏంది మాకేం తెలియదు విషయము. కానీ ఇక్కడ వచ్చి మేము గ్రామ పెద్దలమంతా ఇక్కడ పోతూ వస్తా చూసి మరి అందరం కలిసి మాట్లాడుకొని ఇది చాలా విలువైన భూమి, ఇది కనీసం 30 నుంచి 40 కోట్ల విలువ ఉంటుంది ఈ భూమి. దేవాలయంకు ఆనుకొని ఉంది. ఇది ముందు ముందు చాలా ప్రసిద్ధి చెందే దేవాలయం. ఈ దేవాలయంకు ఆనుకొని ఉండడం వలన మరి ఇది ఫ్యూచర్లో కూడా ఈ దేవాలయానికి ఉపయోగపడే స్థలం. మరి ఇది అన్యాక్రాంతం అవుతుంది. దీని బిల్డర్ ఎవరు, ఎవరు కడుతుండ్రో, దీని పర్మిషన్ లేనిది, ఏ విధంగా పర్మిషన్లు వచ్చినాయి, పర్మిషన్లు వచ్చినాయా లేదా, మేమందరం వచ్చి ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరం పెద్ద మనుషులం వచ్చి మరి దీన్ని పర్యవేక్షిస్తున్నాం. ఈ విషయం అధికారులందరి దృష్టికి తీసుకెళ్ళి ఇది ప్రభుత్వం స్వాధీనం చేసుకునే వరకు కూడా దీని మీద గ్రామస్తులందరి తరపు నుంచి కూడా పోరాటం చేస్తామని తెలియజేసుకుంటున్నాం.